ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి సర్కారు అమరావతి పాలిట విలన్ కాదు, అమరావతి పాలిట విలన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ విలన్ని ఇంటికి పంపించేశాం, ఇక అమరావతికి ఎటువంటి ఢోకా ఉండదు అని అక్కడ భూములు ఇచ్చిన రైతులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు భావించారు. కానీ ఇప్పుడేం జరుగుతోంది? ఎవరినైతే హీరోగా భావించామో వాళ్ళే శత్రువుగా మారిపోయారా అమరావతి పాలిట అని అనిపిస్తోంది. ఎందుకలా అనిపిస్తోంది అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో భూములు తీసుకున్న సందర్భంగా మీకు ఇమీడియట్గా పదేళ్లలోపే భూములు ఇక్కడ డెవలప్ చేస్తాం, డెవలప్డ్ ప్లాట్లు ఇస్తాం అని చెప్పారు. పదేళ్ల తర్వాత చూస్తే ప్లాట్ ఎక్కడుందో కూడా దిక్కులేదు. డెవలప్డ్ ప్లాట్ విషయం తర్వాత పెడితే పక్కన పెడితే అసలు ప్లాట్ ఎక్కడుందో కూడా తెలియని పరిస్థితి. అమరావతి రైతులకు మేము న్యాయం చేస్తాం, రాజధాని నిర్మిస్తామని చెప్పిన సర్కారు రెండేళ్ళు అవుతున్నా అధికారంలోకి వచ్చి అధికారులు రైతులతో కనీసం మాట్లాడడానికి తీరిక లేకుండా ఉన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత పద్దెనిమిది నెలల తర్వాత ఈ ముఖ్యమంత్రి ఆ రైతులను కలిసి వాళ్ళతో మాట్లాడేందుకు సమయం ఇచ్చాడు. అంతేకాదు, గతంలోనే ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల నుంచి మిగతా మొత్తం యాభై వేల ఎకరాలు సేకరించిన భూమితోటి అంతర్జాతీయ నగరాన్ని కడతామని ప్రకటించిన ఇదే ముఖ్యమంత్రి ఇప్పుడు ఆ యాభై వేల ఎకరాల్లో రాజధాని నిర్మిస్తే అది చిన్న మున్సిపాలిటీ అవుతుంది తప్ప ఉపయోగం లేదు అనే మాట మాట్లాడారు. ఖచ్చితంగా అటువంటి మాట మాట్లాడిన ఆ ముఖ్యమంత్రి అమరావతి పాలిట శత్రువు ఎందుకు కాదు? ఆ ముఖ్యమంత్రి పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో మధ్యలో చెప్పిన మాటలకు ఇప్పుడుకు పొంతన లేకపోతే ఎలా? అప్పుడు అంతర్జాతీయ నగరం అని, మళ్ళీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ చిన్న మున్సిపాలిటీ అవుతుంది ఇది కడితే అని అదే ముఖ్యమంత్రి చెప్పడం అమరావతి రైతుల్ని మోసం చేయటం కదా, అమరావతి రైతులకు నష్టం చేయటం కదా, ఆంధ్రప్రదేశ్కు నష్టం చేయటం కదా. జగన్మోహన్ రెడ్డి హయాంలో జస్ట్ మూడు నాలుగు వేల కోట్ల రూపాయల మౌలిక సదుపాయాలు ఖర్చు పెడితే అమరావతి డెవలప్ అవుతుంది అని మాట్లాడిన ఇదే చంద్రబాబు నాయుడు ఇప్పుడు దాదాపు అరవై వేల కోట్ల రూపాయలు అమరావతి పేరుతో అప్పులు తీసుకొచ్చారు. మరో ముప్పై వేల కోట్ల రూపాయలకు పైగా అప్పులు తీసుకురావడానికి సంబంధించిన ప్రయత్నాలు, సమీకరణకు సంబంధించిన ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే దాదాపు లక్ష కోట్ల రూపాయలు అమరావతి పేరుతో రుణాలను తీసుకురాబోతుంది ప్రభుత్వం. ఈ లక్ష కోట్ల రూపాయలు అమరావతిలో మేము ఇప్పటికే డెవలప్ చేసిన భూములు అమ్మితే వస్తుంది అని గతంలో చెప్పారు. కానీ ఇప్పుడేం చెప్తున్నారు? ఈ ముప్పై మూడు వేల ఎకరాలు సరిపోదు, ఇంకో ఇరవై వేల ఇంకో పదహారు వేల ఎకరాలకు పైగా భూములు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది రెండో విడత సేకరణలో భాగంగా. ఇది కాకుండా మూడో విడత సేకరణ కూడా ఉంటుంది అని కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకుని ప్రకటించారు. ఇప్పటికే తీసుకున్న భూముల్లో పదివేల ఎకరాలు మిగులుతుంది, ల్యాండ్ బ్యాంకు, దాన్ని అమ్మితే డబ్బులు వస్తాయని చెప్పిన మీరు ఇప్పుడు మేము ఇంకా రైల్వే స్టేషన్ కట్టాలి, ఎయిర్పోర్ట్ కట్టాలి, కాబట్టి ఈ భూములు సరిపోవు, మళ్ళీ భూమి సేకరణ చేస్తామని చెప్పడం రైతులను మోసం చేయటం కదా, రైతుల పాలిటి శత్రువు కదా మీరు, రైతులకు నష్టం చేయటం కదా అది. రెండో విడత భూసేకరణతో ఆగకుండా మూడో విడత భూసేకరణ కూడా ఉంటుంది అని ప్రకటించడం రైతులకు అన్యాయం చేయటమే కదా.